హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అయితే నేను ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఎవరైనా అలర్ట్గా ఉంటారు కదా. సో తెలిసిన వాళ్ళే మనం చీట్ చేసేకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటానండి. ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోయి ఏం షేర్ చేయాలన్నా భయపడిపోతున్నాము. అలాంటిది దగ్గరోళ్ళే ఇట్లా చేస్తే ఇంకెట్లుంటుంది చూడండి. అయితే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర చిట్టి వేసిందంట. అదే చీటీ మంత్లీ మంత్లీ వేస్తాం కదా అట్లా. అది అయిపోయి టూ మంత్స్ అయిపోయింది జాన్ ఫిఫ్త్కి. ఇంక వాళ్ళు ఇంకా మనీ ఇవ్వకుండా రేపు ఎల్లుండి అని చెప్తా ఉన్నారంట. టూ డేస్ బ్యాక్ కొంచెం హాఫ్ మనీ ఎంతో ఇచ్చి ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉండిందంట. ఆయన ఏం చేశారు, ఈ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ ముందు ఫోన్కి ఫోన్పే చేసి తర్వాత యూపీఐ ఐడి అడిగాడంట. సరే తినిచ్చింది. దాన్ని తీసుకుని ఆయన ఒక fake screen shot, transaction successful అని మనకు వస్తాయి కదా, అట్లా ఒక ఫేక్ స్క్రీన్ షాట్ పంపించారు తినకి. అయితే తినకు అర్థం కాలేదు, ఏ ఏ నంబర్ చూసినా ఏ అకౌంట్లో చూసినా డబ్బులు క్రెడిట్ అవ్వలేదంట. ట్రైన్లో వస్తుంది అప్పటికే, అదేంటో అని తిను టెన్షన్ అయిపోతుంది, నా సైడ్ ఏమన్నా ప్రాబ్లమా అనేసి. అయితే తిను కాల్స్ మాట్లాడడం చూసి తిన కో ప్యాసింజర్ ఉంటారు కదా ఆయన, మేడం నేను ఇట్లా బ్యాంక్లో వర్క్ చేస్తానండి, ఇదొక ఫ్రాడ్, ఇట్లా యాప్లో కొన్ని యాప్స్లో ఇట్లా ఈ స్క్రీన్ షాట్స్ ఎడిట్ చేసి పంపిస్తారండి, మీరు చాలా దగ్గర వినుంటారు కదా అనేసి ఆయన మళ్ళీ చూపించారంట. ఆయన ఇదిగోండి ఈ యాప్స్ ఉంటాయి ఇట్లా ఎడిట్ చేస్తారండి అనేసి. అంటే ఇంకా తిని షాక్ అయిపోయింది, ఎందుకంటే అదేంటి ఇంత తెలిసిన వాళ్ళు కూడా ఇట్లా చేస్తారా. తిని ఇంకా ఇమీడియట్గా ఆయనకు కాల్ చేసి, ఎందుకన్నా మీకు నేనే దొరికిందా ఇట్లా ఫూల్ చేయడానికి, ఏంటిదంతా అంటే ఆయన టూ మినిట్స్ అని కాల్ కట్ చేసి ఇంకా మళ్ళీ ట్వంటీ టైమ్స్ తిని కాల్ చేసినా ఆన్సర్ చేయలేదంట. Then మళ్ళీ కాల్ ఆన్సర్ చేసి ఏంటి చెప్పండి అంటే, మీరు అట్లా ఎట్లా మెసేజ్ చేస్తారు నాకు, మీది క్లియర్ అయిపోయింది మనీ అనేసి, ఇట్లా ఫ్రాడ్ ఫ్రాడ్గా ఎడిట్ చేసినవన్నీ చేసి అనేసి అంటే, నేను కాదు మా ఫ్రెండ్ నాకు పంపాల్సి ఉంటే నీకు పంపమంటే తను ఆ స్క్రీన్ షాట్ పంపడు నాకు తెలీదు అన్నాడంట. ఇది వరకు టూ డేస్ బ్యాక్ డబ్బులు పంపగానే నీకు వచ్చిందా అమ్మా అని అడిగిన ఆయన రిమైనింగ్ అమౌంట్ పంపించినప్పుడు స్క్రీన్ షాట్ అయినా తన ఫ్రెండ్ అయినా ఎవరైనా వచ్చిందా అమ్మా అని అడగాలి కదా. ఇంక ఇట్లా ఆయనకు తెలియకుండానే చేస్తారా ఇట్లా చెప్పండి. ఇంక ఇప్పుడు ఎవరిని నమ్మాలి చూడండి అసలు. నార్మల్గా మనం ఇప్పుడు ఏవైనా ఓటీపీ షేర్ చేయాలన్నా ఏదేదన్నా అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వచ్చినా అసలు ఇది ఆన్సర్ చేయాలా వద్దా, ఇది నిజమేనా కాదా అని ఎంత టెన్షన్ పడుతున్నాము. అలాంటిది ఇప్పుడు దగ్గరోళ్ళు కూడా ఇట్లా చేస్తున్నారంటే ఇంకెవరిని నమ్మాలి మనము? అందుకనే అండి, ఎంత క్లోజ్ అయినా కూడా ఫోన్ ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, ఇంత క్లోజ్ అని ఇప్పుడు ఆ అమ్మాయి ఏమన్నా అన్ఎడ్యుకేటెడా లేకపోతే తెలియని అమ్మాయా, అట్లా చేస్తే అర్థమైపోతుందని ఆయనకి అసలు అనిపించలేదో ఏంటో. ఒకవేళ తను కాసేపు అటు ఇటు చేసిన తర్వాత అయినా అర్థమవుతుంది కదా. ఇప్పుడు మన ఇప్పుడు తన ఫ్రెండ్స్ ఇంకో కొంతమంది వేరే వాళ్ళు ఉంటారు, నాకు పంపిస్తారు, ఇంకొకరు పంపిస్తారు, ఎవరో ఒకరు చెప్తారు ఇది ఫ్రాడే నమ్మకు అనేసి. ఆయనకు అదైనా రియలైజేషన్ రాలేదేమో. తర్వాత నేను కాల్ చేస్తే అది నేను కాదు మా ఫ్రెండ్ అది ఇది అంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పక్క పక్కనే ఉండి మాట్లాడుతున్నారు, బట్ మా ఆవిడకి కాల్ చేసి చెప్పొద్దు అంటాడు ఆయన. ఏంటో చూడండి అసలు ఇవన్నీ. అందుకని ఫోన్లు ఎవరికైనా ఇచ్చినా లేదా ఈ మనీ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండండి. చీటీలు మనం వేసేది ఎందుకు, సేవింగ్ కోసమే కదా. అందుకే అండి కేర్ఫుల్గా ఉండండి. ఏవైనా పోయినాక రావు. ఇట్లా చీటింగ్ చేసే వాళ్ళని నమ్మకుండా కొంచెం ట్రస్ట్ వర్తి ఉండే వాళ్ళ దగ్గర చీటీలైనా ఏవైనా వేసుకోండి. ఇంకా అయితే నేను పూజ కూడా చేసేసాను. ఇంకా పూజ చేస్తే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్, తెలియని ప్రశాంతత వస్తుంది కదండి. నాకైతే అంతే, నేను బాగా అలవాటు పడిపోయినా పూజ చేయడానికి. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలు ఒలుస్తున్నాను పాలు తాగేసి. ఇంక ఇవైతే ఫ్రై కోసము. ఇంకా అట్లనే దోశకు కూడా నానబెట్టేశాను. మధ్యాహ్నమే రసం చేసున్నాను, అందుకని చిక్కుడుకాయలు అంటే ఫ్రై చేస్తున్నా. ఇంకా నేను తిన్న ప్లేటు, వండుకున్న గిన్నె ఉన్నాయి మధ్యాహ్నంవి, ఇవి కూడా కడగాలి. ఈ చిక్కుడుకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. మేమైతే చిక్కుడుకాయలు అంటాం వీటిని, broad beans ఉంటుంది కదా అది మేము చిక్కుడుకాయలు అంటాము. ఇక్కడైతే దాన్ని ఫ్రై చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఉడకపెట్టుకున్నాను కదా చిక్కుడుకాయలు, ఇంకా అది ఒక దానిలో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇంకా కొంచెం ఏమైనా వాటర్ ఉంటే స్క్వీజ్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇట్లా పోపు పెట్టుకోవాలి. నార్మల్గానే ఆవాలు, ఆనియన్స్, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకున్న దగ్గర లేకుండే. ఇంక ఈ తిరువాత ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం స్క్వీజ్ చేసుకున్నాం కదా ఆ చిక్కుడుకాయలు కూడా వేసేయాలి. ఎంత స్క్వీజ్ చేసినా కొంచెం వాటర్ ఉంటుంది అందులోన. సో పోపు బాగా వేగిన తర్వాత అందులోకి చిక్కుడుకాయలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ట్రైపోడ్ సెట్ చేస్తున్నా, అది కూడా ఎడిట్ చేయకుండా పెట్టేసా, సారీ అండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత పోపుని చిక్కుడుకాయలు కూడా వేసేయాలి, ఉడకపెట్టుకున్నాం కదా అవి.
చిక్కుడుకాయలు డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఫ్రై చేస్తారు కదా, స్మెల్ వస్తాయండి. ఇట్లా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇందులో పల్లి పౌడర్ వేస్తాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒట్టిగా అయినా తినొచ్చు, రసం అట్లా ఏం లేకుండా అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇంక ఇట్లా పప్పు వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసేసి కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసి స్టవ్ ఆపేసుకొని పల్లి పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. దీనివల్లే దీనికి ఎక్కువ టేస్ట్ వస్తుంది. ఇంక ఇది రైస్లోకి చపాతీలోకైనా బాగుంటుందని చెప్పాను కదా. ఇంకంతే, పల్లి పౌడర్ ఎంత కావాలో అంత వేసేసుకోవడమే. చిక్కుడుకాయలు ఉడకపెడతాం కదా, అప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోదు లేకపోతే. నా మీరు నా వ్లాగ్స్ చూస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది, నాకు ఊరికే ఆయాసం వచ్చేస్తూ ఉందండి. ఎంత చిన్న చిన్న బిట్స్గా వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా అది ఆయాసం వస్తూ ఉంది. అది మన నైన్త్ మంత్ అవ్వడం వలన ఏంటో తెలియట్లేదు. ఇంక ఇక్కడైతే ఇంకప్పుడు కుక్ చేశాను కదా ఈవినింగ్వి, ఇంకా పాత్రలు కూడా ఉన్నాయి, అవి కూడా కడిగేసుకుంటున్నా. ఇంకేం పని లేదనిపిస్తుంది కానీ పని ఉంటూనే ఉంటుంది, చేస్తుంటే వస్తూ ఉంటుంది పని ఇంట్లో, కిచెన్లో అది కూడా. ఇంక ఇక్కడ పాత్రలు కూడా కడిగేసుకుంటున్నా. అట్లనే ఇందాక పాలు తాగుతూ ఉన్నాను కదా, అప్పుడైతే ఒక న్యూస్ చూసాను. ఏదో వైరస్ వస్తూ ఉంది కదా, కొత్త వైరస్ మళ్ళా. ఏందో మన కర్మకి ఈ వైరస్లు పిచ్చి గోల ఏందో అసలు. కొంతమంది ఏమో అది డేంజర్ కాదంటున్నారు, కొంతమంది అయితే ఇది కూడా కోవిడ్ లాగా అవుతుందేమో అంటున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. టెన్ ఇయర్స్ లో పిల్లలకి, సిక్స్టీ ఇయర్స్ పైన వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట. మన బెంగళూరులో కూడా టూ కేసెస్ వచ్చాయంట. సో కేర్ఫుల్గా ఉండండి. ఏం ప్రాబ్లం లేదంటున్నారు. కోవిడ్ వచ్చినప్పుడు కూడా అట్లనే అన్నారు. ఇంకా అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో మనకు అందరికీ తెలిసిందే కదా. ఈసారి అట్లా అవ్వకూడదు దేవుడా, ఇంక ఇదేదో అట్లా వచ్చి వెళ్ళిపోవాలి, అసలు డేంజరస్ కాకూడదు. దీని సిమ్టమ్స్ కూడా సేమ్ అట్లనే ఉంటాయండి. కోల్డ్, రన్నీ నోస్, ఒళ్ళు పెయిన్స్, బాగా అలసట అట్లా. ఇట్లా ఎవరికైనా టూ డేస్ అనిపిస్తూ ఉంటే ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి, బెటర్ కదా. ఇంకా పిల్లలు స్కూల్కి పంపించే వాళ్ళు కూడా అంతే, కొంచెం చూసుకొని కేర్ఫుల్గా ఉండమని చెప్పండి. ఎంత కేర్ఫుల్గా ఉన్నా మనం ఏం చేయలేంలేండి, బట్ మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్ కదా. అంత సీరియస్ వైరస్ కాకపోతే మంచిదే. ఒకవేళ మళ్ళీ మనం అట్లాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేయాలంటేనే కష్టం. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి. బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయండి. వెజిటబుల్స్ ఏమన్నా తెచ్చుకున్నా కొంచెం బాగా సాల్ట్ వాటర్లో అట్లా కడిగి పెట్టుకోండి. ఇది కూడా మనం కఫ్లో వస్తుందంట, దగ్గుతాం కదా, దాని నుంచినే స్ప్రెడ్ అవుతుందంట అండి. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం మాస్క్లు యూజ్ చేయడం మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయాలేమో. చాలామంది అప్పటి నుంచి వదిలేయలేదులేండి, ఇంకా కొంతమంది వదిలేసి ఉంటాం కదా, మనం కూడా స్టార్ట్ చేయాలి ఇంకా మాస్కులు పెట్టుకోవడము. ఇంక ఈసారి హాస్పిటల్కి పోయినప్పుడంతా భయపడతా వెళ్ళాలి, అయ్యో ఏమవుతుందో ఏమవుతుందో అని. ఏంటో ఈ దరిద్రం మనకి.
ఇంక ఇక్కడ నేను పాత్రలు కూడా కడిగేసుకుంటున్నాను. అట్లనే మార్నింగ్ నేను ఆల్మండ్స్ తినలేదు. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం నానబెట్టాను, పీల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆకుకూరలు నేను చాలా తక్కువ తింటున్నానండి. ఎందుకంటే ఇవి కూడా ఫుల్ పెస్టిసైడ్స్ వేసే పండిస్తూ ఉన్నారు కదా. అందులో ఆ మార్కెట్లో తెచ్చే ఆకుకూరలు అయితే చాలా స్మెల్ వస్తున్నాయి, బ్యాడ్ స్మెల్. ఇంకా నాకు కుక్ చేసినా తినాలనిపించట్లేదు. చాలా తక్కువ తింటున్నాను ఆకుకూరలు అయితే. అదేంటో అసలు ఫుల్ డైట్లోనే ఆకుకూర ఉండాలి, కానీ నేనేమో తినట్లేదు. అందుకని ఇట్లా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు కూడా అంతే, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే కొంచెం హెల్దీ డైట్ తీసుకోండి. ఆకుకూరలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లా బాగా తినండి. నాకు చాలామంది సజెస్ట్ చేశారు డైలీ కోకోనట్ తాగండి అక్క అనేసి. ఇంకా నేనైతే కోకోనట్ కూడా తాగుతున్నా డైలీ మార్నింగ్. ఇంక ఇక్కడ నేను దోశకు నానబెట్టానని చెప్పాను కదా, ఇంకా లేట్గా నానబెట్టాను. సరే పడుకున్నప్పుడు గ్రైండ్ చేసుకుందామని వేయలేదు. రసం చేశానని చెప్పాను కదా, ఇంకా రసము, చిక్కుడుకాయ ఫ్రై, రైస్ కూడా పెట్టేశాను. మా ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా రాగానే తింటారులే వేడిగా అనేసి ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా నేను ఇందాక టీ తాగ పాలు తాగినప్పుడు చూసుంటారు మీరు బట్టలు గుట్ట, ఇంకా అదంతా ఫోల్డ్ చేయాలి. అట్లనే ఇంకా ఆల్మండ్స్ తింటా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను ఇక్కడ. అదే చెప్పాను కదా, ఏం పని లేదనిపిస్తుంది, పని వస్తూనే ఉంటుంది చేస్తూ ఉంటే. నేను కూడా అదే అనుకున్నాను, ఈవినింగ్ వ్లాగ్ కదా వస్తుందో రాదో ఫుటేజ్ అనేసి. ఇంకేంటి ఎందుకు రాదు, ఇది అయిపోయినా కూడా నాకు ఇంకా పని ఉండింది. బట్ నేను అంత షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే అదే చెప్పాను కదా మా ఫ్రెండ్ని ఇట్లా స్క్రీన్ షాట్ పంపించి ఫ్రాడ్ చేద్దామని చూసారనేసి. ఇంకా తను వచ్చి చాలా ఫీల్ అయింది. వాళ్ళకు కూడా కొంచెం కాల్ చేసి అదే కొంచెం గొడవ, ఇంకా తను బాధపడి అట్లా కొంచెం ఇంకా నేను తీయలేదు ఫో వీడియో తీసుకుంటే ఏముంటాంలే అనేసి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి వైరస్తోనూ ఇట్లాంటి ఫ్రాడ్ ఫెలోస్తో. ఇంక ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching. Bye మరి.